మనతో పాటు సుమన్ టీవీలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం విజయ్ గారు.
ఎందుకో ఈ మధ్య కొంచెం స్లో అయినట్టు అనిపిస్తుంది hydra, లేదంటే లేదు కొంత వెనకడుగు వేసి ఒక్కసారిగా దూకాలి అనే భావంతోనే ఉన్నారనుకోవచ్చు.
మీరు చెప్పిన రెండో పాయింటే కరెక్ట్. ఎందుకంటే పండగ వాతావరణం, నిమజ్జనం ఈరోజు జరుగుతుంది. మూడు రోజులు వరుసగా సెలవులు వచ్చినాయి. కానీ కొద్దిగా వెసులుబాటు అనేది ఉండాలి. ఈ వెసులుబాటు సమయంలో వాళ్ళకి సంబంధించిన మీరు అన్నట్టు ఆర్డినెన్సు రేపో మాపో చరిత్రలో ఎప్పుడు లేని విధంగా, అంటే పంతొమ్మిది వందల ఐదు చట్టం భూ ఆక్రమణ, Hyderabad భూ ఆక్రమణ చట్టం అనేది ఉంది, దాన్నే సవరిస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే పంతొమ్మిది వందల ఐదు ఎక్కడ, రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ, అంటే ఎంత కన్స్ట్రక్టివ్గా సీఎం రేవంత్ రెడ్డి గారు వెళ్తున్నారంటే hydra ని ఏ విధంగా తీసుకెళ్లాలనుకుంటున్నారంటే మనకు అర్థమవుతుంది. దాంట్లో ఇప్పుడు అన్న ఆస్తులను పరిరక్షించడం, మీరు అన్నట్టు చెరువులు, నాలాలు, కబ్ కబ్జాకోరుల నుంచి పార్కులు కూడా ఏది మిగలతల. మరి Hyderabad ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీగా వెళ్తుంది. తర్వాత ఇంత డెవలప్ అవుతున్న ఈ సమయంలో ఇంత ఆక్రమణకు గురైతే తప్పు కదా. కాబట్టి ఆ ప్రకారం వెళ్తున్నారు, ఆర్డినెన్స్ క్రియేట్ చేస్తున్నారు. తర్వాత అందులో రెవెన్యూ, నీటిపారుదల, పురపాలక, జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ ఈ మొత్తం సంబంధించిన అధికారాలన్నీ కూడా ఒక ప్లాట్ఫామ్కి hydra కి వస్తున్నాయి. అంటే ఆర్డినెన్స్ తీసుకొచ్చారంటే ఆ రోజు నుంచి చట్టరూపం వస్తుంది. ఈ రోజున ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు Hyderabad సరౌండింగ్లో ఉంటే ప్రభుత్వ ఆస్తులు దాదాపు ఆరు వేల ఎకరాలు అన్యాక్రాంతం అయిపోయినాయి. ఇప్పుడు రెండు వందల అరవై రెండు కట్టడాలు నేల కూల్చారు. కూలిస్తే దాంట్లో స్వాధీనం చేసుకుంది నూట పదకొండు పాయింట్ ఏడు రెండు ఎకరాలు. దానివల్ల ఆదాయం ప్రభుత్వానికి వెయ్యి కోట్ల పైనే. ఇది ఎవరి సొమ్ము సార్? చెరువులను ఆక్రమించుకుంటారు, ట్యాంకర్లు పెడతారు, వాటర్ తీసుకెళ్ళిపోతారు, ప్రజలకు సామాన్లు కీరు, ఎక్కడో తుమ్మిడిగుంటలో ఆక్రమించేసుకుంటారు. మీరు బ్రహ్మాండంగా మూడు వేల కోట్ల రూపాయలు సంపాదించారని చెప్పి చెప్తున్నారు ఫంక్షన్ హాల్ పెట్టి. ఈ ఎవరి ప్రాపర్టీ? ఇప్పుడు మనం మన ప్రకృతిని మనం పరిరక్షించుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఒక మంచి స్టెప్ ఏదైతే భావితరాలకి జంట నగర జలాశయాలు, నిన్నగాక మొన్న మోక్షగుండ విశ్వేశ్వరయ్య జన్మదినం, ఆయన ఇంజనీర్స్ డే జరుపుకుంటారు. ఆయన ముందు చూపుతో ఆ రోజులో నిజాం సాగర్, ఉస్మాన్ సాగర్ చెరువుల్ని, గండిపేట ఇవన్నీ కూడా అంటే వరదల నుంచి వచ్చి వాటర్ని ప్రిజర్వ్ చేసుకుంటే అది నగరానికి నీరు అందిస్తుంది. అటువంటి చెరువుల పక్కన, గండిపేట సరౌండింగ్ పక్కన మీరు ఏం చేస్తున్నారు? ఫామ్ హౌస్లు, విల్లాలు కట్టుకొని అక్రమంగా ఆక్రమించుకుంటే అవన్నీ కూడా దాని నుంచి వచ్చే డ్రైనేజ్ మొత్తం వీటిలో పంపిస్తే అది Hyderabad ప్రజలు తాగాల అనేది కదా.
కానీ hydra మీద ఇప్పటికే కోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. కోర్టు కూడా ఎలాంటి తీర్పిస్తుంది అనేది కూడా అందరిలో కూడా ఒక టెన్షన్ ఉంది. మొత్తం హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి అధికారాల్ని hydra చేజిక్కించుకొని ఈ విధంగా వ్యవహరిస్తుంది, దురుసుగా దూసుకుపోతుంది అనేది ఒక విమర్శ ఉంది. దానిపై ఉంటుంది.
అవి ఏమి ఉండవండి. హెచ్ఎండి ఏంటండి అంటే ఏ వ్యవస్థ ఎలా ఉండాలనేది సీఎం గారి ఇష్టం, మంత్రి మండలి ఇష్టం. ఇక్కడ ఎవరిని కోర్టు కూడా ఏం చెప్పింది, మీరు చేసేది కరెక్టే, చెరువుల్ని కాపాడుకోవాలి. అదే సమయంలో ఇప్పుడున్న కట్టడాలు కొంతమంది వెళ్ళేదానికి ఆపమన్నారు. కానీ రెండు వారాలు మీరు దీనికి పిటిషన్ కోర్టు ప్రభుత్వం తరపున మీరు చెప్పుకునే చెప్పమన్నారు. రెండు వారాలు టైం ఇచ్చారు కదా, రెండు వారాలు ఎందుకు, రెండు రోజుల్లో మీరు చూడండి ఆర్డినెన్స్ వచ్చేస్తుంది.
అంటే కోర్టులో కేసు నడుస్తుంది కాబట్టి, ఈ వ్యవహారం ఉంది కాబట్టి కాస్త స్లో అయింది అనుకోవచ్చా? hydra
అదేం కాదు, స్లోయంగా అంటే ఒక ఒక చట్టాన్ని పంతొమ్మిది వందల ఐదు నాటి చట్టాన్ని మార్చి ఇంకో జీవో తీసుకొచ్చి, Hyderabad భూ ఆక్రమణ చట్టాన్ని మార్చి ఇంకొక తీసుకొచ్చి, ఇట్లా రెవెన్యూ, నీటిపారుదల, పురపాలక, జిహెచ్ఎంసీ, హెచ్ఎంసీ, డిఏ, ఏ దాదాపు ఈ వాల్టా చట్టం, జిహెచ్ఎంసీ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్, ఈ చట్టాలన్నీ కూడా స్టడీ చేయాలా, దానికి నిపుణులైన వాళ్ళు చూస్తున్నారు. తర్వాత చీఫ్ సెక్రటరీ పర్యవేక్షణ జరుగుతుంది. ఇవన్నీ కూడా తీసుకొచ్చి hydra కింద బదలాయిస్తున్నారు. hydra కి ఫుల్ పవర్స్. రేపు ఏ కట్టడాలు కట్టాలన్నా Hyderabad క్లియర్, hydra అది క్లియరెన్స్ ఉండాలి.
hydra నుంచి అనుమతి పొందాల్సిందే.
ఇప్పుడు పైగా ప్యాలెస్ ఉంది బేగంపేట దగ్గర, చాలా పెద్దది, అది మెయిన్ ఆఫీస్గా చేస్తున్నారు. మూడు central zone, north zone, south zone, ఈ మూడు జోన్లు కలిపి ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు చేస్తున్నారు. ఆల్రెడీ మనం చూసాం, పదిహేను మంది సిఐల్ని వేశారు, పది మంది ఎస్ఐల్ని వేశారు.
కొంతమంది సిఐల్ని ఎస్ఐని కూడా అటాచ్ చేశారు.
అంటే అన్ని బ్రాంచ్లు సమర్థవంతమైన వాళ్ళని దీన్ని తీసుకొచ్చి రంగనాథ్ గారిని పర్యవేక్షణలో ఉంచుతున్నారు. ఇప్పుడు సివి ఆనంద్ లాంటి సమర్థవంతమైన వ్యక్తి కమిషనర్గా ఉన్నాడు. ఇప్పుడు రంగనాథ్ గారిని మొన్న ప్యార పోలీస్ ప్యారెడింగ్ పెరేడ్లో కూడా, పాసింగ్ అవుట్ పెరేడ్లో కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పాడు, మొత్తం కొట్టేస్తాం, కోర్టులో ఉన్నా మేము దాన్ని వెకెట్ చేపిస్తాం, తేల్చుకుంటాం అన్నాడు.
చెప్పు కోర్టులోనే కొడతాము, కోర్టులో తేల్చుకుంటాము, దాంట్లో కూడా
అంటే ఏంటి అంటే ఒక పరిపాలించే వ్యక్తి సమర్థవంతంగా రేవంత్ రెడ్డి గారికి ఎంత పేరు వచ్చిందంటే ఇటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండాలనే ఆలోచన మామూలు సామాన్య ప్రజలకు వచ్చింది. ఏదో ఒక టెన్ పర్సెంట్ కొద్దిగా ఇబ్బంది, ఎందుకంటే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఆయన అంతమంది ముందు చెప్పాడు, పోలీస్ అనేది ఒక భావోద్వేగమైన పోస్టు, మీకు సర్వాధికారాలు ఉన్నాయి, మీ వెనక మేము ఉన్నాము, Hyderabad ని ఎక్కడ కూడా మేము ఇచ్చేము, దాంట్లో ఇన్వాల్వ్ కాము, ఎవరైనా నా ఫ్యామిలీ ఉన్నా, ఎవరు నా పార్టీ వాళ్ళు ఉన్నా ఎవరునో కొట్టేయమన్నారు. సాక్షాత్తు పల్లరాజు గారిదే కేంద్ర రక్షణ శాఖ మంత్రిగా చేసింది, ఎంఐఎంఐలు కొట్టేశారు, బీజేపీ వారు కొట్టేశారు, తర్వాత ఏ పార్టీ నోటీస్ ఇచ్చారు, బీఆర్ఎస్ని ఇచ్చారు.
కాంగ్రెస్ పార్టీ ఆయన మాజీ కేంద్ర మంత్రి సొంత బ్రదర్కి కూడా నోటీసులు ఇచ్చారు.
దీంట్లో ఎవరిని వదిలే ప్రసక్తి లేదు సార్. ఇప్పుడు రాబోయే వన్ మంత్లో చాలా కీలకం ఈ hydra కి. ఈలోపు ఈ రెండు మూడు రోజుల్లోనే ఈ hydra చట్టం అనేది రూపాంతరం చెందితే అందరికీ క్లారిటీ వచ్చేసింది.
అంటే న్యాయపరమైనటువంటి చిక్కులు కూడా భవిష్యత్తులో ఉండకూడదనేటువంటి ఉద్దేశంతోనే ఇలాంటి సర్వాధికారాలు తీసుకొచ్చి ఆర్డినెన్స్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది అనుకోవచ్చు.
అంతే కదండి. ఇప్పుడు Hyderabad డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది ఒకటి ఉండేది, రెస్క్యూ ఆపరేషన్స్, వరదలు వచ్చినప్పుడు కాపాడే సంస్థ. ఆ దాని నుంచి రూపాంతరం చెంది ఎసెట్స్ కూడా కలిసింది. అంటే ఈ యొక్క ప్రభుత్వ ఆస్తులను కూడా కాపాడే బాధ్యత అప్పచెప్పారు. ఇప్పుడు రెండు వేల ఐదు వందల చదర కిలోమీటర్లు విస్తరించింది. చుట్టుపక్కల నలభై ఐదు గ్రామాలు కూడా Hyderabad, రంగారెడ్డి, మేడ్చల్తో పాటు సంగారెడ్డి కూడా కలిసింది.
సో ఆ బాధ్యత కంటే ఇప్పుడు ఈ బాధ్యత ఎక్కువ పెరిగింది. జనరల్గా ఏదైనా విపత్తులు జరిగినప్పుడు, ఏదైనా వర్షాలు వరదలు వచ్చినప్పుడు రెస్క్యూ టీమ్స్ని ఆపరేట్ చేసే విధంగా hydra ని ఏర్పాటు చేశారు.
అవును,
ఇప్పుడు ఆస్తుల్ని కాపాడే విధంగా hydra రూపాంతరం చెందింది.
డెఫినెట్గా ఇప్పుడు ఇరవై రోజులు కట్టడాలు మనం కూల్చేస్తే ఎన్కన్వెన్షన్ నాగార్జున గారిది ఇవన్నీ అయిన తర్వాత ఎవరిని ఉపేక్షించట్లేదు అర్థమైపోయింది. తర్వాత ఎప్పుడైతే మొన్న రెండు రోజులు వరదలు వచ్చి ఖమ్మంలో మున్నేరు మునిగి వరదలు ఎంత తీవ్రత నష్టం వాటిందో మనం చూసాం. అప్పుడు విలువ తెలిసింది. అది చెరువులు మనం కాపాడుకుంటే ఆ చెరువుల్ని వాటర్ ప్రిజర్వ్ చేసుకుంటే
ఖమ్మంలో వచ్చిన పరిస్థితి, విజయవాడలో వచ్చిన పరిస్థితి Hyderabad కు వస్తే ఏంటి?
అంతే. ఆ ఆలోచన సీఎం గారు చెప్పాడు. మున్నేరు ఆక్రమణకు గురైందన్నారు, తర్వాత కర్నూలులో, మహబూబ్నగర్లో జరిగింది, Hyderabad లో జరిగింది. రేపు రోజున Hyderabad లో ఇటువంటి వర్షం వస్తే మన పరిస్థితి ఏంది? కృష్ణా పొంగి బుడమేరు పొంగి ఏమైంది? నైంటీ పర్సెంట్ ఆక్రమణకు గురవటం.
విజయవాడ పరిసర ప్రాంతాల్లో కొన్ని గంటల్లోనే ముప్పై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది.
సింగనగరం వర్షపడింది, ఇప్పుడు ఎప్పుడు లేని వంద సంవత్సరాల చరిత్రలో లేని విధంగా వచ్చింది. కృష్ణమ్మ పొంగింది, ఇక్కడ మున్నేరు అని. ఇవన్నిటి కారణం ఏంటంటే ఆక్రమణలు, చెరువులు, నాలాలు, కుంటలు, పార్కులు ఏది వదలతలేదు సార్. కాబట్టి దీంట్లో కన్స్ట్రక్టివ్గా ఈరోజు దేశవ్యాప్తంగా చర్చనీయాంశం hydra. అలాంటి వ్యవస్థ మనకు కూడా తేవాలని చెప్పేసి ప్రశంసిస్తే పవన్ కళ్యాణ్ కూడా
ఏపీలో కూడా అలాంటి నిర్ణయం జరగబోతుందా అనేది ఇప్పుడు చర్చ నడుస్తుంది.
నా అక్కడ ఉన్న మంత్రి నారాయణ అన్నాడు, జనసేన సీనియర్ నాయకుడు బొలిశెట్టి సత్యనారాయణ గారు అన్నారు, చివరికి పవన్ కళ్యాణ్ గారు అన్నారు.
మంత్రి నారాయణ గారు కూడా ఆయన అనౌన్స్ చేశారు.
ఎవరు అంటే ఇటువంటి వ్యవస్థని, మన ఆస్తిని, ప్రభుత్వ ఆస్తిని మనం సంరక్షించకపోతే నెక్స్ట్ జనరేషన్ మనం ఏమిస్తాం సార్? మంచి గాలి, మంచి తాగటానికి నీళ్లు, ఈ కూడా లేకపోతే ప్రభుత్వ ఆస్తులు కూడా గొలుసు చెరువులు పదివేల చెరువులు ఉన్నాయి, ఇప్పుడు చివరికి వెయ్యి చెరువులకు పరిమితం అయితే ఆ వెయ్యి అయినా కాపాడుకోవాలి కదా. కాబట్టి నిన్న కూడా ముఖేష్ కుమార్ గౌడ్ అధ్యక్షుడు, పీసీసీ అధ్యక్షుడు ఆయన ఆయన కూడా చెప్పాడు, hydra లాంటి వ్యవస్థ not only Hyderabad ఏ కాదు, దానికి వెన్నుదన్నుగా ఉండండి ముఖ్యమంత్రి గారు, ఇది తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాలకు తీసుకురామని చెప్పి నిన్న పీసీసీ అధ్యక్షుడిగా ఆయన ప్రమాణ స్వీకారంలో చెప్పాడు.
అవును.
కాబట్టి దీన్ని బట్టి ఎంత కన్స్ట్రక్టివ్గా వెళ్తుంది, దేశానికి ఒక రోల్ మోడల్గా ఈ hydra అనేది రూపాంతరం చెందుతుంది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది.